సో అందరికీ నమస్కారం. ఈ ఈ వీడియోలో నవోదయ విద్యాలయ సమితి నందు ఉద్యోగుల సమాచారం గురించి మాట్లాడతాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. So walk in interview for the post of counsellors, counsellor పోస్టులు పడ్డాయండి. సో ఏ రాష్ట్రాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు? కర్ణాటక వాళ్ళు జేఎన్విఎస్లోని కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టేట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఇది. సో ముఖ్యంగా ఏ పోస్టులు ఉన్నాయి సార్ అంటే ఇక్కడ సో ఏమన్నాడు, కౌన్సిలర్ పోస్టులు అండి అన్నీ కూడా కాంట్రాక్ట్ బేస్గా నింపబోతున్నారు. అందులో వీళ్ళకు క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఏ ఎంఎస్సి సైకాలజీ అన్నాడు. ఇంకా వన్ ఇయర్ డిప్లొమాలోని గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్లోని నేను అనుభవం కూడా అడుగుతున్నాడు, ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నాడు. లేకపోతే కూడా అనుభవం లేని వాళ్ళు అప్లై చేసుకుంటే కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత దాంతోపాటుగా మీకు సంబంధించినటువంటి జేఎన్వి వెబ్సైట్లోకి వెళ్ళి మీరు మిగతా డీటెయిల్స్ కూడా చూడొచ్చు. సో దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ అన్ని కూడా ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. తర్వాత దీనిలో ఏజ్ లిమిట్ వచ్చేసి twenty eight to fifty years అండి. నలభై ఐదు వేల శాలరీ ఉంటుంది. జూలై పదిహేనవ తేదీన ఇంటర్వ్యూస్ ఉంటాయండి. ఇంటర్వ్యూ ఆధారంగానే నింపుతారు. తర్వాత ఈ జేఎన్వీలోని మీరు ఈ వెబ్సైట్లో సో ఇక్కడ మనం ముఖ్యంగా ఈ యొక్క వెబ్సైట్లోని నవోదయ విద్యాలయ సమితి అనేటువంటి వెబ్సైట్ నుంచి ఇది ఏంటంటే autonomous of the organisation under the Ministry of Education, Government of India. So దానికి సంబంధించింది గవర్నమెంట్, ఇది గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇది. కాబట్టి జేఎన్వి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ సైట్కి వెళ్ళాలి. అంటే నవోదయ విద్యాలయ సమితి అనేటువంటి సైట్ ఉంటుంది. ఆ సైట్లోకి వెళ్ళి మీరు ఈ J N V experience at candidates must be submit the criteria అని చెప్పేసి మీకు ఆ గూగుల్ ఫామ్స్ ఉంటే గూగుల్ ఫామ్ నింపాల్సి ఉంటుంది. గవర్నమెంట్ సైట్లోకి వెళ్ళి నింపాల్సి ఉంటుంది. తర్వాత మీ అప్లికేషన్ ఫామ్ అనేది గూగుల్ ఫామ్లో వెళ్ళి అంటే ఈ యొక్క ఈ ఏదైతే ఈ నవోదయ విద్యాలయ సమితి ఉందో దానిలో ఉన్నటువంటి సైట్లోకి వెళ్ళి మీరు ఫామ్ నింపాల్సి ఉంటుంది. లేదా ఇక్కడున్న అడ్రస్ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి దానిలో మీరు దీన్ని ఎంటర్ చేస్తే మీకు గూగుల్ ఫామ్ వస్తుంది, అందులో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో వెన్యూ వచ్చేసి ఇక్కడ మీ స్క్రీన్ మీద కనిపిస్తుంది జవహర్ నవోదయ విద్యాలయ సమితి అని చెప్పేసి విద్యాలయ ఇక్కడ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ అనేది ఆ అడ్రస్లో మీరు వెన్యూ ఆఫ్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఓకేనా? ఇంకా ఇంకా ఇక్కడ ఇచ్చే చూడండి, detail notification please visit the below link of the. So ఇక్కడ ఇచ్చాడు ఈ యొక్క బిఐటి డాట్ ఎల్వై నోటిఫికేషన్ అని చెప్పేసి ఇది ఇంట్రెస్ట్ కూడా మీకు ఆన్లైన్లో మీకు చూపిస్తుంది. హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఇక్కడ ఇచ్చాడండి. So Jayakrishna Jayakrishna vice principal nine seven four three seven four two six double two అని చెప్పేసి ఇక్కడ ఇద్దరు పేర్లు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క నెంబర్ కూడా మీరు ఫోన్ చేసి కూడా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో ఇది గవర్నమెంట్ సంబంధించినటువంటి పోస్టులు, కౌన్సిల్ పోస్టులు అంటే ఇది కాంట్రాక్ట్ బేసిక్లో నింపోతున్నారు. కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఈ యొక్క జాబ్కు అప్లై చేసుకోగలరు. So thank you to all.